వృద్ధుల స్థైర్యాన్ని కాపాడడానికి, వితంతువుల ఆర్థిక సహాయానికి, వికలాంగుల మనోబలానికి తోడ్పాటు నివ్వడమే ప్రధాన కర్తవ్యంగా భావించే ప్రభుత్వ whip chief Vinukonda M L A G V Anjaneyulu సూచన మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమం ప్రతి నెల ఒకటవ తేదీన విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందని, రాబోయే నెల డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం అయినందున ఒక రోజు ముందుగా నవంబర్ ముప్పైకి పెన్షన్ పంపిణీ రీషెడ్యూల్ చేయబడిందని, కావున పట్టణంలో వెలుపల ఉన్న ప్రతి పెన్షనర్ నవంబర్ ముప్పైవ తేదీన పెన్షన్ పంపిణీ చేయు అధికారులకు అందుబాటులో ఉండాలని, వృద్ధులు, వికలాంగులు మరియు వితంతువులతో సహా బలహీన జనాభాకు ఆర్థిక సాయం అందించడమే లక్ష్యంగా చేపట్టిన ఈ ప్రభుత్వ లక్ష్యాన్ని సాధించడానికి అందరూ సహకరించాలని కమిషనర్ పిలుపునిచ్చారు.
వినుకొండ పుర ప్రజలకు నా విజ్ఞప్తి, అలాగే పెన్షన్దారులందరికీ నా విజ్ఞప్తి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం దిగ్విజయంగా సచివాలయ సిబ్బందితో ఉదయం ఐదు గంటల నుంచి బట్వాడా జరుగుతుంది. దీనిలో భాగంగా మరి ఈ నెల డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం అవటం వల్ల మరి ప్రభుత్వం ఆదివారాన్ని వాయిదా వేయకుండా రెండో తారీఖు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని రద్దు చేసి ముప్పయో తారీఖునే పెన్షన్ లబ్ధిదారులందరికీ వారి కళ్ళల్లో వారి గుండెల్లో ఆనందాన్ని చూడాలని చెప్పి మరి ముప్పయో తారీఖునే పెన్షన్ బట్వాడా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగా నేను పెన్షన్దారులందరినీ వారి కుటుంబ కుటుంబ సభ్యులందరినీ కోరుకునేది ఏంటంటే, మరి ఈ నెల నవంబర్ ముప్పయో తారీఖున శనివారం ఉదయం ఐదు గంటల నుంచే మరి వినుకొండ పురపాలక సంఘ సచివాలయ సిబ్బందితో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరందరూ మరి ఆ రోజు ఏ ఊరు వెళ్లకుండా అందుబాటులో ఉండి మరి ప్రభుత్వం ఇంత ఆనందకరమైన ప్రోగ్రాంని ఒకరోజు ముందే మీకు పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినందుకు దాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పి.